అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పెట్టుబడి సాయం కింద అందించే రైతు బంధు 7,500 రూపాయలు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాతో అందిస్తామని చెప్పేసి చెప్తుంది. అయితే మొత్తానికి ఈ నిధులు ఎప్పుడు రాబోతున్నాయి, అలాగే ఈ 7,500కి అదనంగా మీకు 2,000 రూపాయలు కూడా రాబోతున్నాయి. ఈ 2,000 రూపాయలు ఏ పథకం ద్వారా ఎప్పుడు రాబోతున్నాయి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం మేము గుట్టలకు అలాగే కొండలకి పుట్టలకి వెంచర్లకి రైతు బంధు రైతు భరోసా ఇవ్వము అని చెప్పేసి చెప్తుంది. మొత్తానికి ఈ రైతు భరోసాకి సంబంధించి సీలింగ్ విధానాన్ని తీసుకురాబోతున్నాం అని చెప్పేసి కూడా స్పష్టం చేసింది. అయితే కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇవ్వబోతుంది, అలాగే ఎప్పుడు రైతు బంధు ఇవ్వబోతుంది, అలాగే ఈ రైతు బంధు ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజున రాబోతుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. సో మీరందరూ వీడియోని చివరి వరకు చూసి పూర్తి స్థాయి సమాచారాన్ని స్పష్టంగా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్లోకి వచ్చే ముందు మీ అందరికీ ఒక సూటైన ప్రశ్న ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇస్తే బాగుంటుంది? తెలంగాణ రాష్ట్రంలో 1 ఎకరం పట్టా కలిగిన వాళ్ళు 26 లక్షల మంది రైతులు ఉన్నారు. 2 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 17 లక్షల మంది రైతులు ఉన్నారు. 3 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 11 లక్షల మంది రైతులు ఉన్నారు. 4 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 6 లక్షల మంది ఉన్నారు. అయితే 5 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 4 లక్షల మందే ఉన్నారన్నది సందర్భంగా చూసుకోవచ్చు. దీని ఆధారంగా ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా ఒక్క ఎకరాకి 7,500 రూపాయలు ఇస్తే బాగుంటుంది. సో చాలామంది మంత్రులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, 10 ఎకరాల వరకు ఎన్ని వందల ఎకరాలు ఉన్నా కూడా 10 ఎకరాల వరకు లిమిట్ పెట్టేసి రైతు బంధు రైతు భరోసా నిధులు ఇవ్వాలని చెప్పేసి ఒక ఎకరాకి 7,500 అంటే 75,000 రూపాయలు ఒక కారుకి 10 ఎకరాలున్న పట్టా కలిగిన వాళ్ళకి ఆర్థిక సాయంగా వెళ్ళబోతుంది అనేది సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. ఇక ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈ రైతు బంధు రైతు భరోసాకి సంబంధించి తాజాగా జరిగిన అసెంబ్లీ సమావేశాలలో సీలింగ్ వ్యవస్థని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది అని చెప్పేసి ప్రస్తావించారు. అయితే ఈ క్యాబినెట్లో మొత్తం 45 ఎజెండాలపై ఒక క్యాబినెట్ మీటింగ్ జరిగింది మొన్న. ఈ క్యాబినెట్ మీటింగ్లో రైతు భరోసాకి సంబంధించిన నిధులు పెట్టుబడి సాయానికి కేటాయింపులు చేయడంపై చర్చ జరిగింది. ఈ చర్చలో రాష్ట్ర ప్రభుత్వం 10 ఎకరాల వరకు ఎజెండాగా చర్చలు చేసినట్లుగా తెలుస్తుంది. దీనికి కావాల్సిన నిధులు ఎంత అనేది చర్చించడం జరిగింది. వాస్తవానికి ఇప్పుడు ఎప్పుడు విడుదల చేస్తారనేది కూడా మనం మాట్లాడుకుందాం. వాస్తవానికి గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు వందల నుండి వేల ఎకరాలకి కూడా ఈ పట్టాలు కలిగిన ప్రతి భూమికి కూడా రైతు బంధు 5,000 రూపాయలను కేటాయించారు. మొదట 4,000 రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించి దాన్ని 5,000 రూపాయలకి కారుకి ఏడాదికి 10,000 చొప్పున పెంచుకుంటూ వచ్చింది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుంది అంటే, సీలింగ్ వ్యవస్థలో మేము కేవలం చిన్న సన్న కార్లకి అర్హతలకి కలిగిన మాత్రమే కేటాయిస్తాం, దాదాపుగా గత ప్రభుత్వం 26,000 కోట్ల రూపాయలను దుర్వినియోగం చేసింది అని చెప్పేసి వాపోతున్నారు. అయితే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, యాసంగి సీజన్లో 5,000 రూపాయల చొప్పున వీళ్ళు కూడా వందల ఎకరాల వరకు కేటాయింపులు చేశారు, వేల ఎకరాలకు కూడా కేటాయింపులు చేశారు. కానీ కొన్ని ప్రాంతాలలో గుట్టలకి, రహదారులకి మాత్రమే కేటాయింపులు చేయలేదు. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఈ ఖరీఫ్ వానాకాలానికి సంబంధించి కూడా కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అదే రీతిలో 5,000 రూపాయలనే ఎకరాకి అందించబోతుందనే సమాచారం తెలుస్తుంది. బహుశా ఈ 5,000 రూపాయలను ఖచ్చితంగా ఆగస్టు నెలలో ప్రారంభించే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఈ అంశాన్ని మీరు చాలా స్పష్టంగా వినాల్సిన అవసరం అయితే ఉంది. మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో సమీక్ష నిర్వహించిన తర్వాత యాసంగి సీజన్లో ఏ విధంగా అయితే రైతు బంధు పేరుతో 5,000 రూపాయల గత ప్రభుత్వం యొక్క పథకాన్ని ఇంప్లిమెంట్ చేశారో, ఈ వానాకాలం సీజన్లో అంటే ఈ యాసంగి ఖరీఫ్ సీజన్కి సంబంధించిన నిధులు కూడా 5,000 రూపాయల రైతు బంధు పేరుతోనే కొనసాగించాలి అని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే 3,000 కోట్ల ఆర్బీఐ నుండి పూర్తి స్థాయిలో 6,000 కోట్ల రుణాన్ని ఆగస్టు అలాగే జూలై చివరిలో తీసుకుంది. 2,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఆదాయం నుండి ఈ రైతు బంధు పేరుతో ఎకరాకి 5,000 చొప్పున రైతుల ఖాతాలో ఆగస్టు నెలలో జమ చేయాలి అని చెప్పేసి ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి మీ అందరికీ తెలుసు, గతం బీఆర్ఎస్ ప్రభుత్వంలో బడ్జెట్ కేటాయింపులు 15,000 కోట్లే, కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మొన్న చేపట్టినవి 15,000 కోట్లే. కానీ ఇక్కడ రైతు భరోసా ఇంప్లిమెంట్ చేస్తే సీలింగ్ వ్యవస్థలో ఈ బడ్జెట్ సరిపోతుంది అని చెప్పేసి అందరూ భావించారు. కానీ ఇప్పుడు ఈ సీలింగ్ వ్యవస్థని రెండు సభలలో, మండలిలో అలాగే ఇక్కడ అసెంబ్లీలో చర్చించిన తర్వాతే మార్గదర్శకాలు కొత్త నిర్ణయాలతో జీవో విడుదల చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అయితే మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలలో ఎలాంటి చర్చ కూడా లేదనమాట. అసెంబ్లీలో రైతు భరోసాకి సంబంధించి ఎన్ని ఎకరాలకు ఇవ్వాలని మేము అనుకుంటున్నాం, దీనిపై మీరేమంటారు ప్రతిపక్షాలు అనే అంశాలపైన కూడా ఎలాంటి చర్చ జరగలేదు. దీని ఆధారంగా చూసుకుంటే రైతు భరోసా అనేది ఖచ్చితంగా అక్టోబర్ నెల వరకు కూడా ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా అవుపించట్లేదు అనేది సందర్భంగా అర్థమవుతుంది. కాబట్టి ఆగస్టు నెలలో రాష్ట్ర ప్రభుత్వం 5,000తోనే ఈ రైతు బంధును కొనసాగించాలనే ఆలోచన చేస్తున్నట్లు ఆల్రెడీ దీనిపైన కూడా పూర్తి స్థాయిలో ఒక నిర్ణయానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం వచ్చినట్టుగా తెలుస్తుంది. బహుశా ఆగస్టు నెలలో ఒక 1,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఈ రైతు బంధు పేరుతో రైతుల ఖాతాలోకి 5,000 చొప్పున ఎకరాకి ఒక కుంట నుండి ఒక ఎకరం విడతలో భాగంగా, మొదటి విడతలో భాగంగా ఒక కుంట నుండి 5 కుంటలు అనేవి ఒక రోజున, 5 కుంటల నుండి 10 కుంటలు అనేది ఒక రోజున నిధులు కేటాయించాలని ఆలోచన చేస్తున్నట్లుగా పూర్తి స్థాయిగా తెలుస్తున్నది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం రేపు సీఎం రేవంత్ రెడ్డి గారు 14వ తారీఖున స్వదేశానికి రాబోతున్నారు, అంటే తెలంగాణ రాష్ట్రానికి రాబోతున్నారు. 2వ తారీఖు నుండి 14వ తారీఖు వరకు విదేశీ పర్యటనలో న్యూయార్క్ పెట్టుబడుల కోసం వెళ్ళారు. ఈ 14వ తారీఖు నాడు వైరాలో ఆగస్టు 15న మూడో దశకి సంబంధించి దాదాపుగా 6 లక్షల మంది రైతుల ఖాతాలలో 6,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం మూడో దశ రుణమాఫీగా విడుదల చేయబోతుంది అనే సమాచారం నేను ఆల్రెడీ చాలా వీడియోలలో చెప్పాను. దీనికి సంబంధించి నిర్వహించబోయే వైరాలో ఈ సభలో రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలతో ఈ ఖరీఫ్ సీజన్ కూడా పెట్టుబడి సాయం కింద 1000 కోట్ల రూపాయలను విడుదల చేయబోతుంది. మొదటి విడతలో భాగమైన 1 కుంట నుండి 1 ఎకరం, మొదటి రోజు 1 కుంట నుండి 5 కుంటలు, 5 కుంటల నుండి 10 కుంటలు, 10 కుంటల నుండి 20 కుంటలు, 15 కుంటలు ఇలా పెంచుకుంటూ రోజుల వారీగా 5,000 రూపాయలను ఖాతాలో జమ చేయబోతుంది అనే సమాచారం అయితే తెలుస్తుంది. మొత్తానికి రైతు భరోసాకి సంబంధించి ఇంకా రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో మార్గదర్శకాలను విడుదల చేయలేదని తెలుస్తుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, కొత్త రెవెన్యూ చట్టంపై మీటింగులు. మొత్తానికి ధరణిలోకి సంబంధించి సమస్యలు తలెత్తుతున్నాయి. అసలు భూమి కలిగి ఉన్నది ఎకరం అయితే పట్టాలో మాత్రం ఎకరం 30 గుంటలు, ఎకరం 10 గుంటలు ఉంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం వద్దకి గుర్తింపులు వచ్చిన, అంటే పూర్తి స్థాయిలో విచారణ చేపట్టిన తర్వాత ఈ అవకతవకలు జరిగాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తేల్చినట్లుగా భావిస్తున్నారు. ఇందులో భాగంగానే ఈ సమస్యల కోసం రాష్ట్ర ప్రభుత్వం సమావేశాలు ఏర్పరిచి ఇప్పటికే పూర్తి స్థాయిలో మీటింగులు చర్చలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎవరైతే ఎకరం వాస్తవానికి ఉన్న భూమి ఎకరం అయి ఉండి 10 గుంటలు ఎగస్ట్రాగా పట్టాలు కల్పించుకున్నారో వీళ్ళందరి నుండి రికవరీ కూడా అమౌంట్ని చేయాలన్న ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఈ అంశాలపై పూర్తి స్థాయిలో డిజిటల్ సర్వే చేపడుతున్నట్టుగా తెలుస్తుంది. తాజాగా మరో సమాచారాన్ని చూసుకోవచ్చు. నూతనంగా సబ్ క్యాబినెట్ మీటింగ్ ఆధ్వర్యంలో మొత్తానికి ఒక సబ్ కమిటీని ఏర్పరిచినట్లుగా చూసుకోవచ్చు అనమాట. రేషన్ కార్డు, హెల్త్ కార్డుల జారీకి అలాగే ఆసరా పెన్షన్లకి సంబంధించి 4016 రాష్ట్ర ప్రభుత్వం ఈ స్థాయిలో ఈ క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పరిచినట్లుగా చూసుకోవచ్చు. అంటే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం దాదాపుగా ఇప్పటికే 10 లక్షలకి పైగా కొత్త దరఖాస్తులు పెండింగ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది రేషన్ కార్డులకి సంబంధించి. వీటి ఆధారంగానే ఇప్పుడు మనకి తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీని రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. త్వరలో ఈ రేషన్ కార్డు పరిధిలోనే ఎన్ని ఎకరాలకి రైతు భరోసా ఇవ్వాలి అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం సీలింగ్ వ్యవస్థను ఏర్పరచడానికే ఇప్పుడు ఈ రేషన్ కార్డు వ్యవస్థను తీసుకొస్తుంది. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఈ ఖరీఫ్ సీజన్లో కూడా 5,000 రూపాయలను రైతుల ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం వేయబోతుంది అనేది పూర్తి స్థాయి సమాచారం. కాబట్టి ఈ సమాచారంపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రైతులకి ఆందోళన తగ్గించే విధంగా చేస్తుందని అయితే నేను భావిస్తున్నాను. ఇప్పటికే పెట్టుబడి సాయం ఏమో కానీ పెట్టుబడికి కావాల్సిన వనరులకి సంబంధించిన కృష్ణా జలాలు కావచ్చు, ఈరోజు గోదావరి జలాలు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏరులై పారుతున్నాయి. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి సాయంగా అందిస్తే మాత్రం ఇలా రైతులు ఎంతో లబ్ధి పొందుతారని చెప్పేసి వారు కోరుతున్నారు. ఇక మొత్తానికి ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇస్తే బాగుంటుందని మీరు కామెంట్ సెక్షన్.
కుర్చీ రగ్గొట్టే కాబట్టి.
జై హింద్.